జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్. సోమేశ్వరి యక్షిణి అమ్మవారి విధానము. మనం చేసే ఏదైనా పని కావాలనుకున్నాం, ఎవరి దగ్గరకన్నా పోయి ఏదైనా పని చేయించుకోవాలనుకున్నాం, వాడు చెయ్యడు. చేయకపోతే ఈ సోమేశ్వరి దేవిని చదువుకొని ఒక 108 సార్లు చదువుకొని మనం వెళ్ళినామనుకో, మనకు ఈజీగా పనులు అవుతాయి. ఇదే కాదు, ఏ పనైనా అవుతుంది. ఈ సోమేశ్వరి దేవి ఏ పనైనా చేయగలుగుతుంది. ఈ పని ఇదొక్కటే కాదు, క్రియా కూడా చేయగలచ్చు. దీని విధానం తెలిస్తే క్రియా కూడా చేసి పంపొచ్చు దీన్ని. ఈ విధానం ఏంటంటే వీటికి బీజాక్షరాలు ఉండయి. బీజాక్షరాలు అనేది కాదు, శీఘ్రంగా పనులు, తొందరగా పనులు అయ్యేదే ఈ మంత్రాలు. ఆదిశక్తి, మసి బీజం, ఇట్లా ఈ అక్షరాలు ఉంటాయి. ఎందుకు చెప్తానంటే ఈ అక్షరాలు చెప్పకూడదు, కానీ చెప్పవలసి వచ్చింది ఇప్పుడు. లంకా ఆయ, సోమేశ్వర, ఇట్లా ఈ బీజాలు ఉంటాయి అన్నట్టు. ఇవి బీజాలకు సంబంధించి కాదు, మంత్రం ఇది. ఇది చేసినాము అంటే వానికి అంతే, ఇక లోపల కదలవలసిందే, ఆ విధానం ఉంటుంది. ఇది చాలా అద్భుతమైంది. తొందరగా శీఘ్రంగా మనకు దర్శనమిచ్చే మంత్రాలే ఇవి. ఆ బీజాక్షరాలు వేరు, ఓం శ్రీం హ్రీం క్లీం అవి అవి ఉంటాయి. అది వేరే విషయాలు. దానికి ఓం అనే పదం ఉన్నది కాబట్టి దానికి సంఖ్య ఉంటుంది, దాని విధానం ఉంటుంది, దాన్ని చేసుకోవాల్సిన పద్ధతి వేరు ఉంటుంది. ఇది అది కాదు, ఇది ఖాళీ చేస్తుంటేనే ప్రయోగంలో జరిగిపోతుంది. ఇది ఏం జరగదు. మరి అందులో ఉన్న బీజాక్షరాలకు కింద ఉన్న మంత్రం, మరి అదే బీజాక్షరాలకు ఈ మంత్రం కలిపినాం అనుకో, రెండు తేడా అయి పేలుతాయి. అంటే శరీరం తట్టుకోదు. మరి అక్కడ కూడా యక్షిణి అని వస్తుంది, ఇక్కడ కూడా యక్షిణి అనే వస్తుంది, కానీ ఇందులో వేరు, ఈ మంత్రాలు వేరు, అవి వేరు. అది దైవానికి సంబంధించి, ఇది వేరు, ఈ తత్వం వేరు, ఈ విధానం వేరు. ఈ గురువు అనేది చెప్పే విధానాన్ని బట్టి మనకు పనులు జరుగుతున్నాయి. శీఘ్రంగా పనులు జరిగే విధానం ఏది అంటే ఇవే, అవి కాదు, ఇవే అని చెప్తాను నేను. ఇప్పుడున్న కాలంలో ఇవే పనులు. ఏమైనా జరుగుతుంది? ఏమీ జరగదు. చేసిన నేను ఇక్కడనే ఉన్నా కదా, మరి నేను చేసి కూడా నేను ఇక్కడనే ఉన్నా కదా, నేను మీతో వీడియోలోనే చెప్తాను కదా, నేను కూడా ఇవి ఉన్నాయి అని. ఏమి కాదు, శీఘ్రంగా చేసుకోవచ్చు. చేసే విధానం ఉంటుంది. ఆ విధానాన్ని మనం కరెక్ట్ గురువు దగ్గర ఉండి నేర్చుకుంటే, దాని పద్ధతిని పట్టుకుంటే మనకు ముందుకు వెళ్ళిపోతే ఈ సోమేశ్వరి దేవి చాలా శీఘ్రంగా దర్శనమిచ్చే, శీఘ్రంగా పనులు అవుతాయి. మనం ఒకరి దగ్గర పోయినామంటే పనులు ఇమీడియట్లీ పనులు అయిపోతాయి. ఎవరినో బతిలాడవలసిన అవసరం మనకు లేదు. అయినా నువ్వు పోతుంటే నీకు ముందుగల, నువ్వు ముందర పోతుంటే నీకు అన్ని, నీకు ఎవరైనా చూసి "ఆ, సరే" అన్నట్టు ఎవరైనా మాట్లాడిచ్చిన మాట్లాడి నీకు సమాధానం అనేది చెప్తారు. జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్.